హాయ్ అండి అందరికీ, సిజర్ కింగ్ మహేష్ మాట్లాడుతున్నాను. సో ఇప్పుడే మేకప్లో ఒక స్టూడెంట్ జాయిన్ అయింది, ప్రవల్లిక అనే అమ్మాయి. యాక్చువల్గా నాకు దే- మీకు ఈ వీడియో ఎందుకు చెప్తున్నానంటే, makeup training institute makeup classes జరిగేది మహేష్ అకాడమీలో చాలామందికి తెలియదనే ఇన్ఫర్మేషన్ నాకు వస్తుంది. మీకు వచ్చిన జాయిన్ అయిన స్టూడెంట్ కూడా, సార్ మేకప్ ఉంది మాకు తెలియదు, పాత వీడియోస్ చూసి నేను జాయిన్ అయ్యాను. యాక్చువల్గా ఏంటంటే మనము బ్యాచ్కి ఎయిట్ టు టెన్ మెంబర్స్ కంటే ఎక్కువ తీసుకోము, ఎక్కువ రీల్స్ చేయము మేము. స్టూడెంట్స్ రీల్స్ చేయించడం, ఎందుకంటే వాళ్ళు డబ్బులు వేలు వేలు ఖర్చు పెట్టి రీల్స్ చేయించడం అనేది సరైనది కాదు. మన అకాడమీలో రీల్స్ అనేది ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వము. ఎప్పుడైతే వాళ్ళు లైవ్గా న్యాచురల్గా మేకప్ చేస్తుంటారో, కటింగ్స్ కానీ మనం లైవ్గా వీడియో తీసుకోవడం తప్ప మెంబర్స్ తీసుకుంటాం. ఎందుకంటే హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్ అన్నప్పుడు ఎయిట్ టు టెన్ మెంబర్స్ ఉంటేనే వాళ్ళు సక్సెస్ అవుతారు. బ్యాచ్ వైజ్గా కూడా ఉండదు మన దగ్గర, క్లాక్ వైజ్గా ఉంటుంది. ఎందుకంటే క్లాక్ వైజ్ అంటే స్టూడెంట్కి వచ్చే వరకు నేర్పిస్తాం. ఒక స్టూడెంట్ చదువుకుంటాడు, ఒక స్టూడెంట్ వీక్ ఉంటాడు, ఒక స్టూడెంట్ షార్ప్ ఉంటాడు, ఒక స్టూడెంట్కి అర్థమవుతుంది, ఒక స్టూడెంట్కి అర్థం కాదు. కాబట్టి హెయిర్, బ్యూటీ, మేకప్ ఎందులో అయినా కానీ క్లాక్ వైజ్గా ట్రైనింగ్ ఉంటుంది. బ్యాచ్ వైజ్గా మనము నేర్పించి ఆ సమయానికి సర్టిఫికేట్ ఇచ్చి వచ్చినా రాకుండా పంపించేది మహేష్ అకాడమీలో ఎప్పుడు ఉండదు. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా Mahesh Academy ట్రైనింగ్ ఏ విధంగా ఉంటుంది, పర్ఫెక్ట్ సర్టిఫికేషన్ కూడా ఇప్పుడు కూడా మీకు అదే విధంగా మీకు ట్రైనింగ్ ఉంటుంది. విషయం ఏంటంటే మహేష్ అకాడమీలో మేకప్ కూడా ఉంటుంది. ఎయిట్ టు టెన్ మెంబర్స్ కంటే బ్యాచ్ ఎక్కువ ఉండదు. ఎక్కువ హ్యాండ్స్ అండ్ ప్రాక్టీస్కి ప్రాముఖ్యత ఇస్తాము. ఈ విషయము తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నాను. అందరికీ all the best. Thank you very much.